Hi friends, welcome to Rishi Creations. Friends, మరి కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం శ్రీరంగాపురం గ్రామంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ పాలుట్ల రంగనాథ స్వామి రథోత్సవాన్ని పురస్కరించుకొని మరి ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బండలాగుడు పోటీల్లో భాగంగా మరి ఈవేళ నిర్వహిస్తున్నటువంటి న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలోకి వచ్చినటువంటి జత అయితే మనకు అందుబాటులో ఉంది. మరి వీరు ఎక్కడి నుంచి వచ్చారు, మరి ఎక్కడెక్కడ పోటీలో పాల్గొన్నారు, మరి ఏ ఏ బహుమతులు సాధించారు అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి జత వచ్చేసి కంబైన్డ్ జత. మరి లెఫ్ట్ సైడ్లో కనబడుతున్నటువంటి తెల్ల గిత్త వచ్చేసి మరి కుర్వ కర్రెప్ప గారు, గొర్లకందొడ్డి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత గిత్త. మరి ఇది వచ్చేసి ఎవరిదన్నా ఓనర్ పేరు?
లక్ష్మీపల్లి, గూడూరు శివారెడ్డి.
గూడూరు శివారెడ్డి గారు, లక్ష్మీపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా.
పెద్దవడుగూరు మండలం,
ఫ్రెండ్స్, మరి అనంతపురం జిల్లా నుండి మరి వీరు కుర్వ కర్రెప్ప గారి గిత్తతో మరి పొత్తు వేసుకొని మరి ఈరోజు అయితే పోటీలో పాల్గొంటున్నారు. మరి కేటగిరీలో ఎన్ని పందాలు అయినాయి మీ గిత్త?
రెండు పందాలు.
రెండు పందాలు. అంటే ఇది మూడోదే? రెండు రెండు చోట్ల ప్లేస్లు వచ్చాయని.
నైనాలప్ప ఒకటి.
అంటే దీని జత అంటే కమాండ్ వేసారా అప్పుడు కూడా?
అప్పుడు జత ఉండే.
జత ఉండే. అది లేదా సరిగా లేదండి. ఇప్పుడు ఈరోజు కమాండ్ వేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మరి కమాండ్గా మరి ఇది మొదటి పందెం ఈరోజు వచ్చేసి వీళ్ళది. మరి చూద్దాం మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తారో. మరి ఇది గిత్త వచ్చేసి కుర్వ కర్రెప్ప గారిది. మరి ఈ గిత్త వచ్చేసి మరి రీసెంట్గా పెదనేలటూరు న్యూ కేటగిరీ విభాగంలో మూడో బహుమతిని సాధించినటువంటి గిత్త. మరి దీని జత వచ్చేసి గిత్తను అమ్మిండ్రు రీసెంట్గానే మరి 20 లక్షలకైతే. మరి ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ అయినా, ఇది లెఫ్ట్ సైడ్ కదా, రైట్ గిత్తనా? ఓకే, మరి రైట్ కేసు. ఓకే, మరి దీని జత వచ్చేసి 20 లక్షలకైతే రీసెంట్గానే అమ్మారు. మరి ఈరోజు కమాండ్ అయితే వచ్చారు ఫ్రెండ్స్. మరి చూద్దాం మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తాయి మరి ఈరోజు.